బాసరలో vasantha panchami వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. సరస్వతి అమ్మవారి పుట్టినరోజును పురస్కరించుకుని భక్తులు భారీగా తరలివస్తున్నారు. తెలంగాణ నలుమూలల నుంచే కాకుండా మహారాష్ట్ర, ఏపీతో పాటు దేశంలోని పలు రాష్ట్రాల నుంచి అమ్మవారి చెంతకొచ్చి అక్షర శ్రీకార పూజలు చేయించుకోనున్నారు. ఇక్కడ అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలు ప్రయోజకులవుతారనేది భక్తుల నమ్మకం. పైగా అమ్మవారి పుట్టినరోజు కాబట్టి అదే రోజు దర్శనం చేసుకుని పూజలు చేసేందుకు భక్తులు భారీగా చేరుకుంటున్నారు. తెల్లవారుజామున సుప్రభాత సేవ తర్వాత ప్రత్యేక అక్షరాభ్యాసాలు ప్రారంభమయ్యాయి. క్యూ లైన్లో ఉండే భక్తుల్లో పిల్లలు కూడా ఉండటంతో పాలు, బిస్కెట్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచారు. గోదావరి స్నానఘట్టాల వద్ద కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ నెల ఒకటవ తేదీ నుంచే vasantha panchami ఉత్సవాలకు అంకురార్పణ చేశారు. ఆ రోజు నుంచే భక్తుల దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇవాళ అమ్మవారి పుట్టినరోజు కావడంతో తమ చిన్నారులకు అక్షరాభ్యాసం కోసం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఇక పూర్తి అప్డేట్స్ బాసర నుంచి మా ప్రతినిధి సారంగపాణి లైవ్ లో అందిస్తారు. సారంగపాణి,
శ్రావణి, బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి దర్శనం కోసం వేకువజాము నుంచే భక్తులు బార్లు తీరాలు, క్యూ లైన్లు కిటకిటలాడుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు తమ పిల్లలకు అక్షరాభ్యాసాలు చేయిస్తున్నారు. వేకువజామునే ఒకటిన్నర గంటలకు తెల్లవారు ఒకటిన్నర గంటలకు ఆ సుప్రభాత సేవతో ప్రారంభమయ్యాయి. ప్రత్యేక పూజల తర్వాత మూడు గంటల నుంచి భక్తుల అక్షరాభ్యాసాలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా దర్శనాలు సైతం కొనసాగుతున్నాయి. బాసరలో రెండు మూడు రోజులుగా ఈ వసంత పంచమికి సంబంధించిన ఆ భక్తుల రద్దీ అయితే కొనసాగుతుంది. ఈరోజు అమ్మవారి పుట్టినరోజు కాబట్టి ఈరోజు అక్షర స్వీకార పూజలు చేస్తే పిల్లలు ప్రయోజకులు అవుతారనేది ఆ ప్రతీతి. అందు అందులో భాగంగానే భక్తులు సుదూర ప్రాంతాల నుంచి, అదేవిధంగా తెలంగాణతో పాటు మహారాష్ట్ర, అటు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించిన భక్తులు ఆ రాత్రి నుంచే క్యూ లైన్లో బార్లు తీరారు. అమ్మవారి దర్శనం కోసం నాలుగు గంటల సమయం పడుతున్నట్టుగా అధికారులు అంచనా వేస్తున్నారు. నిన్నటి వరకే లక్ష పైగా ఆ భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకున్నట్టుగా అధికారులు లెక్కలు చెప్తున్నారు. ఈరోజు వేకువజాము నుంచి అక్షరాభ్యాసాలు, అదేవిధంగా అమ్మవారి దర్శనం కోసం భక్తులు బార్లు తీరిన పరిస్థితి. మరోవైపు అధికారులు అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశారు. దీంతో పాటు గోదావరి వద్ద స్నానఘట్టాలు సైతం ఉన్న నేపథ్యంలో అక్కడ పుణ్యస్నానాలు ఆచరించిన తర్వాత అమ్మవారి దర్శనం కోసం భక్తులు ఆ భారీగా తరలి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ రెండు చోట్ల అటు స్నానఘట్టాలు కావచ్చు, ఇటు ఆలయం వద్ద ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. అక్షర శ్రీకార పూజలకు ప్రత్యేకమైన మండపాలు ఏర్పాటు చేయడం జరిగింది. వెయ్యి రూపాయలకు సంబంధించిన అక్షరాభ్యాసంతో పాటు వంద రూపాయలకు పైన మిగతా ప్రత్యేకమైన మండపాలు ఏర్పాటు చేశారు. దీంతో పాటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అటు కట్టుదిట్టమైన భద్రత సైతం ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా జిల్లా యంత్రాంగం అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశామని అయితే చెప్పారు. అందులో భాగంగానే భక్తులకు ఉదయం నుంచి దర్శనాలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా అక్షరాభ్యాస కార్యక్రమాలు సైతం కొనసాగుతున్నాయి. శ్రావణి, ఇది ఇక్కడ పరిస్థితి.
Right Sarangapani, thanks for the updates.